ఎర్రి పప్ప అంటే ఏంటి అర్థం అంటే,
దానికి స్పీచ్ ఎందుకు? సింపుల్ గా నిన్ను చూపిస్తే సరిపోద్ది కదా.
పవన్ కళ్యాణ్ గారు, అదంది రాయప్రోలు సుబ్బారావు గారు, గురజాడ గారు కాదు.
మా నాన్న ఉమ్మడి పార్టీ కమ్యూనిస్టు సభ్యుడు. మా నాన్న, మా పెదనాన్న ఇద్దరు. మా నాన్న ఎలాంటి వాడంటే, మా నాయనమ్మ దీపారాధన వెలిగిస్తే ఆ దీపారాధనలో సిగరెట్ వెలిగించిన దేవుడు లేడు, దెయ్యం లేదనే వ్యక్తి మా నాన్న. వీళ్ళందరి మీద వారెంట్ లిస్ట్ వచ్చి షూటెడ్ సైట్ ఆర్డర్స్ పెడితే మా నాన్న, మా పెద్దనాన్న అందరూ, ఒక ఆయన మిలిటరీకి వెళ్ళిపోయి, ఇంకొక ఆయన అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయి, తర్వాత ఇప్పుడు పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగంలో చేరారు. మా ఇంట్లో ఎప్పుడు రామనామమే ఉండేది. ఆ రామనామం జపించే మాకు రాముడి విగ్రహం తల నరికేస్తే కోపం రాకూడదంటారేంటి మీరు? మా నాన్న to the so-called people who comment on us, for the so-called pseudo-secularists, for the so-called pseudo-secularists, then let me tell you, I will make my stand clear to you today. I am an unapologetic Sanatani Hindu. I'm an unapologetic Sanatani Hindu. I'm an unapologetic Hindu, Sanatani Hindu. To the so-called people who comment on us.
పవన్ కళ్యాణ్ camera ముందుకొచ్చి, మీడియా ముందుకొచ్చి ఆయన అంటున్నాడు, మేము ప్రశ్నిస్తాం సనాతన ధర్మం అని. ఈరోజు ఒక మనిషిని చంపితే, ఒక మనిషిని కిరాతకంగా చంపితే అరవటానికి ఆ మనిషి ఏమైపోయాడు? పవన్ కళ్యాణ్, where is he? ఆవుని చంపితే పవన్ కళ్యాణ్ కెమెరా ముందుకొచ్చి, మీడియా ముందుకొచ్చి ఆయన అంటున్నాడు, మేము ప్రశ్నిస్తాం సనాతన ధర్మం అని. ఈరోజు ఒక మనిషిని పవన్ కళ్యాణ్ కెమెరా ముందుకొచ్చి, మీడియా ముందుకొచ్చి ఆయన అంటున్నాడు, మేము ప్రశ్నిస్తాం సనాతన ధర్మం అని. ఈరోజు ఒక మనిషిని చంపితే, ఒక మనిషిని కిరాతకంగా చంపితే అరవటానికి ఆ మనిషి ఏమైపోయాడు? పవన్ కళ్యాణ్, where is he? ఆవుని చంపితే పవన్ కళ్యాణ్ కెమెరా ముందుకొచ్చి, మీడియా ముందుకొచ్చి ఆయన అంటున్నాడు, మేము ప్రశ్నిస్తాం సనాతన ధర్మం అని. ఈరోజు ఒక మనిషిని
దేశభక్తి చూపించాలా? నేను భారతీయునని చెప్పాలా ముస్లిం? అక్కడెక్కడో పాకిస్తాన్లో యుద్ధం జరిగితే ఇక్కడ ముస్లింలు దేశభక్తి చూపించాలా? ఇక్కడ వారికి దేశభక్తి లేదా? హిందువులకైనా దేశభక్తి? దేశం కోసం చచ్చిపోయిన ముస్లిం లేరా? మానవత్వాన్ని చాటుకున్న ముస్లిం లేరా? ఏం మాట్లాడతారు ఒక్కొక్కళ్ళు? సినిమా థియేటర్లో జాతీయ గీతం ఆలపిస్తే అప్పుడైనా దేశభక్తి? నిజంగా దేశభక్తి ఉన్నవాళ్ళు పక్క ఒక మతం పేరుతో చంపగలరా మనుషుల్ని? మేము వాటన్నిటికీ వ్యతిరేకం. మేము అందరికీ కూడా జనసేన నిర్ణయించుకుంది, ప్రతి ఒక్కళ్ళు మతాల్ని కులాల్ని వేరు చేసి రాజకీయం చేస్తా ఉన్నారు. కర్నూలు ముస్లింల ప్రియుల
పొట్ట కొట్టావు జగన్ అన్నాడు. ఏం బీకాడు?
ఏదైనా విషయం వస్తే సనాతన ధర్మం అంటాడు. నెల రోజులు కనపడ్డు, మాల వేసుకుంటాడు. ఏం మాలది? చెప్పులు వేసుకున్న మాల అనేది సనాతన ధర్మంలో ఎక్కడ చూడలేదండి.
అంటే అది
8వ తరగతి చదివే అమ్మాయిని కడుపు చేసినా, రేపు చేసి చంపేసినా మనం వెంటనే సనాతన ధర్మం మేము మాలేసుకుంటాం వెంటనే. 30,000 మంది మహిళలు ఇది అయిపోయారు అన్నారే, ఇవాళ వాళ్ళని తీసుకొచ్చింది ఏది? ఇప్పుడు ఏంటంటే ఏ జగన్.
మద్యపాన ప్రియుల జనసేన పార్టీని చస్తే చస్తాం కానీ ఎప్పటికీ భారతీయ జనతా పార్టీలో ఎప్పటికీ విలీనం చేయం. మనం కలుపుతాము భారతీయ జనతా పార్టీలో జనసేన పార్టీని చస్తే చస్తాం కానీ ఎప్పటికీ భారతీయ జనతా పార్టీలో ఎప్పటికీ విలీనం చేయం.
ఈ రోజున నా తమ్ముడు నేను ఇండియన్ని అని అనటం అనేది చాలా చక్కగా ఉంది. అయితే నేను భారతీయుడిని అని చెప్పుకోవడానికి అవకాశం కల్పించేటువంటి పార్టీ ఏది అంటే అది కాంగ్రెస్ పార్టీ. ప్రతి ఒక్కరికి స్వాతంత్ర సమరయోధ స్వాతంత్రంలో ఆ యొక్క పాల్గొని మనకి బ్రిటిష్ నుంచి మన భారతదేశాన్ని ఈ రోజు ఇచ్చి మనందరం భారతీయులు అని చెప్పే అవకాశం కల్పించిన పార్టీ ఇది. ఎన్నో చెప్పాలంటే రెవల్యూషనరీ థింగ్స్ తీసుకొచ్చిన పార్టీ. రైట్ ఫ్రమ్ రాజాభరణాల రద్దు దగ్గర నుంచి ఈ రోజు విద్య, అలాగే right to education, right to food, ఇలా ఇంతవరకు కూడా ఎన్నో కాంగ్రెస్ అన్నది ఈ రోజున.